ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మీ పాదాల స్తోత్రం తండ్రి. జే సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని దీవించండి. అనేక చోట్ల మీ బిడ్డల ద్వారా, మినిస్ట్రీస్ ద్వారా వాక్య పరిచర్య వినబడతా ఉంది. మరి సహకారాన్ని అందించిన, స్పాన్సర్ చేసిన కొత్తపల్లి సంఘస్థులను మీరు దీవించండి. బెంగళూరులో ఉంటుండగా వారు రాజ్కుమార్ అన్న గారి కుటుంబాన్ని దీవించండి. ఇంకా ఇక ముందు ఎంతమంది జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్తో పాలిభాగస్తులయ్యారో వాక్య పరిచర్య వినడానికి వారినందరినీ మీరు దీవించమని యేసుని అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం. ఈ మంచి అవకాశాన్ని దేవుడు మనకందరికీ అనుగ్రహించినందులకై దేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనములు. అదేవిధంగా జిఎస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారికి మీ అందరి తరపున వందనం తెలియజేస్తున్నాము. సంఘ అధ్యక్షులు జోసఫ్ సార్ గారి కుటుంబానికి, సంఘ పెద్దలకు, కొత్తపల్లి సంఘం అంతటికి పేరిట వందనం తెలియజేస్తున్నాం. ఓ మంచి అంశాన్ని మనం విందాం దైవ గ్రంథం నుండి. రైతు విత్తిన విత్తనానికి శరీరాన్ని ఇచ్చేది దేవుడే. రైతు విత్తిన విత్తనానికి శరీరాన్ని ఇచ్చేది దేవుడే, రైతు కాదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 36వ వచనం. ఓ అవివేకి, నీ విత్తునది చచ్చితేనే కానీ బ్రతికింపబడదు కదా. నీ విత్తిన దానిని చూడగా అది గోధుమ గింజైనా సరే మరి ఏ గింజైనా సరే ఒట్టి గింజనే విత్తుచున్నావు కానీ పుట్టబో శరీరం విత్తుటలేదు. అయితే దేవుడే తన చిత్త ప్రకారము నీ విత్తిన దానికి శరీరం ఇచ్చును. మరియు ప్రతి విత్తనంనకు దాని దాని శరీరం ఇచ్చుచున్నాడు. మాంసమంతయు ఒక విధమైనది కాదు. మనుష్య మాంసం వేరు, మృగ మాంసం వేరు, పక్షి మాంసం వేరు, చేప మాంసం వేరు. ప్రేమైన దేవులారా, చదవబడిన వాక్య భాగంలో రైతు వట్టి విత్తనాన్ని విత్తుచున్నాడు, శరీరం విత్తలేదు. చెనక్కాయ గింజ ఉంటుంది, లేదా వడ్ల గింజ ఉంటుంది, లేదా గోధుమ గింజ ఉంటుంది. గోధుమ గింజను మాత్రం విత్తుతున్నాడు కానీ శరీరాన్ని దేవుడు ఇస్తున్నాడు. చెత్త దానికంతా కూడా వడ్ల గింజ ఎన్డిఎల్ఆర్ కావచ్చు, నెల్లూరు కావచ్చు, జై శ్రీరామ్ కావచ్చు, తెల్ల స్వీడు కావచ్చు, రకరకాలుగా జీలకర్ర మసూర కావచ్చు, రకరకాలుగా వడ్ల గింజలు ఉన్నాయి. మనం వడ్ల గింజల్ని విత్తుతున్నాము కానీ నారు శరీరం దేవుడు ఇస్తున్నాడు, మనం నాటుతున్నాం, వాటికి పంట కూడా దేవుడు ఇస్తున్నాడు. రైతు వట్టి గింజనే విత్తుతున్నాడు, అది చచ్చిపోతూ ఉంది. రైతు విత్తనాన్ని విత్తుతున్నాడు, అది చచ్చిపోతుంది. దేవుడు బ్రతికించి శరీరాన్ని ఇస్తున్నాడు. మామిడి టెంక ఉంటుంది, మామిడి టెంక రైతు భూమిలో పూడుస్తాడు, అది చచ్చిపోతుంది. దానికి శరీరాన్ని ఇస్తే మళ్ళీ మామిడి పండ్లు దేవుడు, మామిడికాయలు దేవుడు ఇస్తున్నాడు. అరటి పండు ఉంటుంది, అరటి విత్తనాన్ని విత్తుతారు, దానికి శరీరాన్ని దేవుడు ఇస్తున్నాడు, అరటికాయలు దేవుడు ఇస్తున్నాడు. రైతు వట్టి గింజను మాత్రమే విత్తుతున్నాడు, శరీరాన్ని రైతు ఇవ్వడం లేదు. రైతుకు తెలియదు.
రైతుకు తెలియదు ఎన్నెళ్లకు పంట వస్తుంది, అప్పుడు తీసుకోవడానికి మాత్రమే తోట దగ్గరికి వెళ్తాడు. అంతేగాని శరీరాన్ని ఇవ్వడం రైతుకు చేత కాదు. లేదా చెరుకు ఉంటుంది, భూమిలో చెరుకు తుంటను మాత్రమే సాల్లో విత్తగలడు, అంతేగాని 20 అడుగులు చెరుకు పెరుగుతుంది. ఆ శరీరం 20 అడుగులు లేదా 15 అడుగులు ఎవరిస్తున్నారు అంటే దేవుడిస్తున్నాడు. ఆ శరీరాన్ని ఎవరిస్తున్నారు? ఆ దేవుడిస్తున్నాడు. లేదా చెనక్కాయ ఉంటుంది, అడుగున్నర వరకు చెనక్కాయ పెరుగుతుంది, అడుగు పైన చెనక్కాయ కట్టె అంటారు దాన్ని. ఆ చెనక్కాయ ఆకులు, వేరుశనగ ఆకులు ఎలా వస్తున్నాయి? దేవుడిస్తున్నాడు. రైతు ఒట్టి విత్తనాన్ని మాత్రం విత్తున్నాడు. శనగ పంట విత్తనాన్ని మాత్రం రైతు విత్తున్నాడు. శరీరం దేవుడిస్తున్నాడు. శరీరం ఇచ్చేది దేవుడు పంటకు, విత్తనానికి శరీరం ఇచ్చేది దేవుడు. గొప్ప గొప్ప రైతులు, భూస్వాములు, వందల ఎకరాలు కలిగిన వారు, లేదా కొందరికి ఒక్కొక్క ఎకరా కూడా ఉంటుంది. కొందరు గుత్త భూములు కూడా చేస్తూ ఉంటారు. కౌలు రైతులు ఉంటారు, కౌలు భూములు కౌలు చెల్లిస్తూ చేసుకుంటూ ఉంటారు. ఈ భూమి మీద మనం తినే తిండి అంతా కూడా, పండ్లు అన్నీ కూడా వాటికి ఆకులు కానీ వాటికి పండ్లు కానీ ఆ విత్తనాలకు ఇచ్చేది దేవుడు. యాపిల్, కొందరు ప్రతిరోజు యాపిల్ తింటారు. విత్తనం విత్తుతున్నారు కానీ శరీరం దేవుడిస్తున్నాడు. శరీరము దేవుడిస్తున్నాడు. శరీరం ఇచ్చేది దేవుడు. సపోటా విత్తనాన్ని విత్తున్నారు, శరీరం దేవుడిస్తున్నాడు. చెట్టు, వేప విత్తనం నువ్వు విత్తున్నావు, శరీరం దేవుడిస్తున్నాడు. వేప చెట్టు, వేప చెట్టుతో కొందరు తలుపులు కూడా చేసుకుంటే చెక్కలు అవుతాయి. తుమ్మ చెట్టు లేదా సందనపు చెట్టు లేదా టేకు చెట్టు, ఆ శరీరాన్ని దేవుడిస్తున్నాడు. టేకు మంచాలు, టేకు కిటికీలు, రకరకాలుగా ఆ శరీరం అంతా దేవుడిస్తున్నాడు. అంతేకాకుండా పక్షి మాంసం వేరు, మృగమాంసం వేరు, మనిషి మాంసం వేరు. అంటే మనిషికి కూడా మాంసము ఆ శరీరం దేవుడిస్తున్నాడు. పక్షి మాంసం వేరుంటుంది టేస్ట్, బ్రాయిలరు మాంసం వేరుంటుంది, నాటుకోడి మాంసం వేరుంటుంది, పొట్లి మాంసం వేరుంటుంది, మేక మాంసం వేరుంటుంది, మేకపోతు మాంసం వేరుంటుంది, చేప మాంసం వేరుంటుంది. చేపలో కూడా మళ్ళీ రకరకాలు ఉంటాయి. చేపల్లో కూడా రకరకాలు ఉంటాయి. కొంటె ముక్కులు ఉంటాయి, ఓలగలు ఉంటాయి, రకరకాల పేర్లు ఉంటాయి చేపలలో కూడా. వాటి మాంసం వేరు. చేపలల్లో కూడా అందులో ఎండ్రకాయలు ఉంటాయి, వాటి మాంసం వేరు. చేపలలో కూడా మనం తినే పప్పు ధాన్యాలు వాటి టేస్ట్ కూడా వేరు. కందిపప్పు టేస్ట్ ఒక రకంగా ఉంటుంది, పెసరపప్పు టేస్ట్ ఒక రకంగా ఉంటుంది.
నువ్వుల నూనెతో ఇంకో రకంగా టేస్ట్ ఉంటుంది, నువ్వుల పిండి అదొక రకం టేస్ట్ ఉంటుంది. మనం తినేటివి రకరకాల టేస్ట్ ఉంటాయి, రకరకాల రుచి, రకరకాల విధంగా ఆ మాంసము ఆ శరీరాన్ని వాటికి దేవుడు ఇస్తున్నాడు. పప్పు ధాన్యాలకు కావచ్చు, జంతువులకు కావచ్చు, శరీరాన్ని లేదా ఆ మాంసం దేవుడిచ్చే. దేవుడు నిజమైన రైతని మనం చెప్పుకోవచ్చు. వ్యవసాయకుడు యేసుక్రీస్తు ప్రభువుల వారు 15వ అధ్యాయం యోహాను సువార్తలో అంటాడు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో అంటాడు, నా తండ్రి వ్యవసాయకుడు, నా తండ్రి వ్యవసాయకుడు, నా తండ్రి వ్యవసాయకుడు అంటాడు. నేను నిజమైన ద్రాక్షావల్లిని అంటాడు. నువ్వు ద్రాక్షావల్లిగా ఫలించు, నువ్వు తీగగా ఉండు. యేసుక్రీస్తు ద్రాక్షావల్లి అయితే యేసుక్రీస్తులో తీగగా నువ్వుండి ఫలించు, నువ్వు ఫలాలు ఫలించు, మారు మనసుకు తగిన ఫలం ఫలించు, నీ బ్రతుకు మార్చుకో, నీ జీవితం మార్చుకో, యేసులో అతుకబడు. శరీరం ఇచ్చే దేవుడు దానికి, ప్రతి విత్తనానికి శరీరం ఇచ్చే దేవుడు అంటే నిజమైన రైతు దేవుడు. ఈరోజు నీ బ్రతుకును నువ్వు చచ్చిపోతే మార్చేది మహిమ శరీరం ఇచ్చే దేవుడు, లేదా ఇప్పుడు నిన్ను బాగు చేసేవాడు దేవుడు, నీకు మంచి ఆలోచనలు ఇచ్చేవాడు దేవుడు, మంచి ప్రవర్తన ఇచ్చేవాడు దేవుడు. దేవుణ్ణి ఈరోజు మర్చిపోతున్నారు, ఈరోజు దేవుణ్ణి మర్చిపోతున్నారు. మనం విత్తిన విత్తనాలకన్నిటికీ శరీరం దేవుడే ఇచ్చేది, గుర్తుపెట్టుకోండి. మనం విత్తి ఇంటికి వస్తాం, మొలిచిందో లేదో వారానికి వెళ్తాం, లేదా ఆ పైరుకు ఎరువు వేస్తాం, సత వేస్తాం, అంతేగాని ఆ శరీరాన్ని మనం ఇవ్వలేము, మన చేత కాదు, మనతో కాదు. మనం విత్తిన విత్తనాలన్నీ చచ్చిపోతున్నాయి. చచ్చిపోతేనే కదా బ్రతికేది అన్నాడు కదా 37 వచనంలో, 36, 37లో. ఓ అవివేకి, నీ విత్తనం చచ్చితేనే కదా బ్రతికింపబడేదని. అది బ్రతికించేది దేవుడు. అంటే భూమిలో ఏ శక్తి ఉంచాడు అంటే విత్తనమునకు చచ్చిపోతే బ్రతికించే శక్తి భూమికి ఇచ్చినాడు, భూమిలో ఉంచాడు. నువ్వు చచ్చిపోతే కూడా యేసు రాకడలో బ్రతికించే శక్తి ఈ భూమికి ఇచ్చినాడు. యేసు రాకడలో నువ్వు బ్రతుకుతావు. నువ్వు బ్రతకాలి అంటే మంచి విత్తనం రైతు ఎట్లా విత్తుతున్నాడో మంచి విత్తనముగా నువ్వు విత్తబడు. సంఘములో మంచి విత్తనముగా కనబడు, మంచి వ్యక్తిగా కనబడు, మంచి స్త్రీగా కనబడు, మంచి పురుషునిగా కనబడు, మంచి సంఘ పెద్దగా కనబడు, మంచి సేవకుడిగా కనబడు, మంచి యవనస్తునిగా యవనస్తురాలిగా కనబడండి, మంచి పిల్లలుగా కనబడండి, మంచి విత్తనాలుగా కనబడండి. విత్తనాలలో లోపం ఉండకూడదు, విత్తనాలలో పాపం ఉండకూడదు. విత్తనాలు సరైనటి విత్తకపోతే పంట కూడా సరిగా పండదు. పంటలో మార్పు కనబడుతుంది, పంటలో తేడా కనబడుతుంది. విత్తనాలు మంచిటైతే పంటంతా కూడా మంచిగా కనబడుతుంది. నీ జీవితం మంచిగా మార్చుకో, మంచిగా నువ్వు సేవలో విత్తుకో నీ జీవితాన్ని, మంచిగా సంఘంలో నీ జీవితాన్ని విత్తుకో. నీ పరిచర్యను ప్రారంభించు మంచిగా, నీ సేవను ప్రారంభించు మంచిగా, నీ జీవితాన్ని ప్రారంభించు మంచిగా.
యేసుక్రీస్తు రాకడలో నువ్వు కూడా చచ్చిపోతే బ్రతికించబడతావు. లేదా పూర్వీకులు ఎంతోమంది, మన అబ్బగారు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, పూర్వీకులు చనిపోయి ఉంటారు. తరతరాలు చచ్చిపోతున్నారు కదా, చనిపోయారు కదా ముందు అబ్బగారి తరాలు, మనకంటే ముందటి తరాల వాళ్ళందరూ చచ్చిపోయారు. మనం చచ్చిపోతాం, మన పిల్లల తరం కూడా చచ్చిపోతారు, వాళ్ళ పిల్లల తరం కూడా చచ్చిపోతారు. యేసు రాకడ ఆలస్యమైతే, ఇప్పుడే అయితే కూడా మన పితరులు చనిపోయి ఉంటారు కదా, వారిని బ్రతికించుకుంటాడు యేసు. యేసు రాకడలో బ్రతికించుకుంటాడు. బ్రతికించుకోవాలి అంటే మంచి విత్తనముగా విత్తబడు. ఒక విత్తనానికి ఏ విధంగా శరీరాన్ని దేవుడిస్తున్నాడో, మనము చనిపోతే గిన మహిమగల శరీరము దేవుడిస్తాడు మనకు కూడా. చాలామంది చచ్చిపోతున్నాం ఇంకా బ్రతకమనుకుంటా ఉంటారు, ఇంకా బ్రతుకు లేదనుకుంటా ఉంటారు. ఒక విత్తనానికి బ్రతుకు ఉన్నప్పుడు మరి నీకెందుకు ఉండదు బ్రతుకు? నీకెందుకు ఇవ్వడు బ్రతుకు? చిన్నది ఆవగింజ, అది కూడా బ్రతుకుతుంది, అది కూడా ఫలం ఫలిస్తుంది. చిన్న ఆవగింజకు బ్రతుకున్నందుకు ఉన్నప్పుడు నీకెందుకు ఉండదు? జీలకర్ర చిన్నది, తాలింపులు వేసుకుంటారు. చిన్న జీలకర్రకు బ్రతుకున్నప్పుడు నీకెందుకు బ్రతుకు ఉండదు? నీకెందుకు ఉండదు బ్రతుకు? చిన్న గింజలు, జొన్నలు చిన్న గింజలు, రాగులు చిన్న గింజలు. అంత చిన్న గింజ భూమిలో విత్తినప్పుడు, చచ్చిపోయినప్పుడు దేవుడు బ్రతికిస్తున్నప్పుడు దేవుని కుమారులు కుమార్తెలైనా మీకు మళ్ళీ బ్రతుకు ఉండదా? మీరు మళ్ళీ బ్రతకరా? మీకు బ్రతుకు లేదనుకుంటున్నారా? మీకు మళ్ళీ బ్రతుకు పరలోకంలో ఉంది, ఇక్కడ బ్రతికించుకొని. ఇది శాశ్వతం కాదు. పరలోకం కొరకు నువ్వు జీవితాన్ని మంచిగా విత్తుకో. పరలోకము చేరుకోవడానికి యేసుక్రీస్తు ఒక మంచి విత్తనముగా ఏ విధంగా బ్రతికాడో ఈ భూమి మీద, పాపాన్ని అంటకుండా బ్రతికాడు, పాపము సోకకుండా బ్రతికాడు, పాపము చేయకుండా బ్రతికాడు, పాపం మాట్లాడకుండా బ్రతికాడు, పాపము చూడకుండా బ్రతికాడు. నువ్వు ఈరోజు ఏం చూస్తున్నావు? కొందరు 24 గంటలు సెల్లులో పాపమే చూస్తూ ఉంటారు. సెల్లు తీసుకున్నప్పటి నుంచి పాపమే, సెల్లు తీసుకున్నప్పటి నుంచి చెడునే. తల్లిదండ్రులు పిల్లలకు సెల్లులు కొనిస్తూ ఉన్నారు, లేదా ఇంటి దగ్గర ఉంటే పిల్లల చేతికి సెల్లు ఇస్తారు. వాళ్ళు ఏం చూస్తున్నారో కూడా చూడరు. కానీ పిల్లలకు బైబిల్ ఇవ్వండి. తల్లిదండ్రులు పిల్లలకి ఇవ్వాల్సింది బైబిలు. యేసుక్రీస్తు శిష్యుల చేతికి ఏమిచ్చాడో తెలుసా? యోహాను సువార్త 17:14లో వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను అంటాడు. యెరూషలేం దేవాలయానికి వెళ్ళినప్పుడు, యేసు బ్యాప్తిజం పొందినప్పుడు మొట్టమొదటిగా దేవుని గ్రంథాన్ని యేసుక్రీస్తుకి ఇచ్చినప్పుడు పరిచారకుడు యెషయా గ్రంథం చదివి వినిపిస్తాడు. మీ పిల్లలందరూ కూడా గ్రంథాన్ని చదివేవారుగా ఉండాలి. పాత నిబంధన అంతా చదివే వాళ్ళుగా ఉండాలి, క్రొత్త నిబంధన అంతా చదివే వాళ్ళుగా ఉండాలి. మీ పిల్లల చేతికి మీరు ఏమిస్తున్నారు? పాపాన్ని ఇస్తున్నారు. ఆ సెల్లులో చూసేదంతా పాపమే. గౌరవమైనట్టు ఎన్నో ఉన్నా కూడా వాళ్ళు చూడరు, లేదా వాక్యం ఉన్నా కూడా వాళ్ళు చూడరు. ఈ దినాల్లో చచ్చిపోతే నీకు బ్రతుకుందని గమనించి పాపాన్ని విడిచిపెట్టు. చేతికి బైబిల్ తీసుకో, చేతికి వాక్యం తీసుకో, వాక్యాన్ని చదువు, రోజు చదువు, రోజు ధ్యానించు. రాత్రి అవుతానే దేవుని వాక్యాన్ని చేత పట్టుకోవడం నేర్చుకో, ధ్యానించడం నేర్చుకో. 63వ కీర్తన 4వ వచనంలో దావీదు గారు అంటారు, నా మంచం మీద పరుండి రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించున్నప్పుడు అన్నాడు. రాత్రి అయిపోతానే దేవుని వాక్యాన్ని ధ్యానించు, మంచం మీద పరి ఉండి. మంచి విత్తనాలు కలిగిన జీవితం అది. మంచి విత్తనంగా దావీదు వలె నువ్వు నీ జీవితాన్ని మార్చుకో. ఈ భూమి మీద నీ బ్రతుకులో మంచి జీవితాన్ని గడుపు. మంచి విత్తనంగా మారు, ఫలాలు ఫలించే విత్తనంగా మారు. ఒక దావీదు వలె జ్ఞాపకం చేసుకో. సమయాన్నంతా వ్యర్థం చేయకు. మంచి విత్తనంగా మారిపో. మళ్ళీ బ్రతుకుందని తెలుసుకో. యేసుక్రీస్తు జీవితంలో యేసుక్రీస్తు మళ్ళీ తిరిగి బ్రతికాడు. కుళ్ళిపోకుండా తన శరీరము అంటే ఎంతో పరిశుద్ధంగా బ్రతికాడు. పరిశుద్ధమైన విత్తనంగా నువ్వు బ్రతుకు. యేసుక్రీస్తు శరీరం కుళ్ళు పట్టలేదు. అపోస్తుల కార్యములు 13:36 వచనంలో నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు అనింది. యేసుక్రీస్తు యొక్క శరీరము కుళ్ళు పట్టకుండా మూడవ దినాన్ని తిరిగి బ్రతికాడు. కుళ్ళు పట్టని శరీరం యేసుది. యేసుక్రీస్తు యొక్క దేహము కుళ్ళు పట్టకుండా దేవుడు చూసుకున్నాడు. పరలోకమందున్న దేవుడు. పాపాన్ని అంటని శరీరం అది. ఊరగాయ ఉంటుంది, మాడికాయ ఊరగాయ కావచ్చు, నిమ్మకాయ ఊరగాయ కావచ్చు, గోంగూర ఊరగాయ కావచ్చు, పండు మిరపకాయ ఊరగాయ కావచ్చు, ఏ ఊరగాయ అయినా కూడా చెయ్యి తగులకుండా గరిటెతోనే స్పూన్తోనే వేసుకుంటారు. చెయ్యి తగిలితే చెడిపోతుంది, బూజుపడుతుంది, ఖరాబ్ అయిపోతుంది. చెయ్యి తగలకుండా. లేదా అన్నం కానీ ఎందుకు గరిటెతోనే తీసుకుంటారు, చెయ్యి తగిలితే చెడిపోతుంది. అదేవిధంగా మన దేహం పాపం తగిలితే చెడిపోతుంది, మళ్ళీ పునరుత్థానం మనకు ఉండదు, మళ్ళీ బ్రతకం. మనం చచ్చిపోతే పాప నరకానికి వెళ్ళిపోతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితాన్ని ఇప్పుడే మార్చుకో, ఇప్పుడే మంచి విత్తనంగా మారిపో, ఇప్పుడే మంచిగా విత్తుకో, పరిశుద్ధమైన విత్తనంగా మారు. యేసుక్రీస్తు యొక్క దేహము కుళ్ళిపోలేదు, కుళ్ళిపోకుండా మళ్ళీ సజీవునిగా మారిపోయాడు. మూడవ దినం సజీవునిగా తిరిగి లేచాడు. సజీవుడై అందరికీ కనబడ్డాడు. ఆరోహణుడై పరలోకానికి వెళ్ళాడు. మంచి విత్తనము లాంటి మంచి విత్తనముగా విత్తబడ్డాడు. యేసు లాంటి మంచి విత్తనం లాంటి జీవితం నువ్వు కూడా బ్రతుకు, నువ్వు కూడా గడపాలి. యోహాను సువార్త 4:46 అంటాడు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించగలడని. పాపాన్ని అంటకుండా బ్రతికాడు, పాపాన్ని ముట్టకుండా బ్రతికాడు.
విత్తన జీవితం, విత్తనం కూడా ఎంతో సుస్మితంగా దాన్ని భూమిలో పూడ్చిపెడతారు, విత్తనాలను భద్రపరుస్తారు. కొందరైతే విత్తనముల గింజలు అని షాపులలో, సిటీలలో, అంగళ్ళల్లో ఉంటాయి అవి. కొందరు వడ్లను కడప నుంచి నంద్యాలకు వెళ్తారు, కొందరు ప్రొద్దుటూరికి వెళ్తారు. కొన్ని బెండకాయ విత్తనాలు కానీ, మిరప విత్తనాలు కానీ, చిక్కుడు విత్తనాలు కానీ ఇవన్నీ ఎంతో భద్రపరిచి ఉంటారు. జాగ్రత్తగా సంచులలో ప్యాక్ చేసి ఉంటారు, చెడిపోకుండా ఉంటాయి, ఎవరు వాటిని ముట్టకుండా ఉంటారు, అవి దెబ్బ తగలకుండా ఉంటాయి, అవి పగిలిపోకుండా ఉంటాయి. అంత మంచిగా విత్తనాలను కాపాడుకుంటేనే అవి భూమిలో విత్తితే మొలిచేది, తిరిగి బ్రతికేది. ఆ విత్తనాలు మీకు పంటనిచ్చేది, మనకు పంటనిచ్చేది. ఇంతవరకు మనం ప్రతిరోజు తింటున్నాము అంటే కూరగాయలు కానీ, పప్పు ధాన్యాలను కానీ ఆ భద్రపరిచిన విత్తనాలు భూమిలో విత్తడంతో బ్రతుకుతుంటేనే. మన జీవితాలను కూడా భద్రపరచుకుందాం, పాపాన్ని అంటకుండా భద్రపరచుకుందాం, లోకాన్ని అంటకుండా భద్రపరచుకుందాం, మంచి విత్తనంలా భద్రపరచుకుందాం. మనం చచ్చిపోయిన తర్వాత భూమిలో పాతి పెట్టినప్పుడు యేసుక్రీస్తు రాకడలో మనమందరం కూడా బ్రతికించబడతాం. ఎవరైనా మారు మనసు పొందకుండా ఉంటే, ఎవరైనా బ్యాప్టిజం పొందకుండా ఉంటే, ఎవరైనా రక్షణలేకి రాకుండా ఉంటే, రక్షణను పొందుకోకుండా ఉంటే రక్షణ పొందుకోండి. మహిమ శరీరం ఉంది, ఈ శరీరాన్ని చూసుకోవాకండి. ఈ శరీరం ఒకప్పుడు విత్తనంలా విత్తబడుతుంది. ఈ శరీరాన్ని ఒకప్పుడు విత్తనంలా ఇది విత్తబడుతుంది. మనం చచ్చిపోతానే ఈ దేహాన్ని విత్తనములాగా భూమిలో మరి గుంట తీసి బూడుస్తారు. చచ్చిపోగానే గుంట తీసి బూడుస్తారు. ఒక విత్తనాన్ని కూడా బూడ్చేటప్పుడు గుంట తీసి బూడుస్తారు, లేదా సేద్యం చేసి సాలు గుంట తీసి బూడుస్తారు. మనల్ని కూడా గుంట తీసి బూడుస్తారు. మంచి విత్తనముగా బూడ్చిపెట్టబడాలి, మంచి విత్తనముగా విత్తబడాలి. మనం దేవుని చేతిలో, రైతు చేతిలో దేవుడు, రైతు మనకందరికీ వ్యవసాయకుడు ఆయనే. లేదా ఈ రైతులకు వ్యవసాయం నేర్పించింది కూడా ఆయనే. యెషయా గ్రంథములో మనం గమనించినట్లయితే వానికి దాని ఆ పనిని బోధించిన వాడు వాని దేవుడే అని ఉంది. యెషయా గ్రంథం 28వ అధ్యాయంలో 26వ వచనంలో వాని దేవుడే తగిన క్రమం వానికి నేర్పి ఉన్నాడు, ఆయన వానికి ఆ పనిని బోధించుచున్నాడు. సేద్యగాడు నల్ల జీలకర్ర పదును గల యంత్రముల చేత నూర్చడు. చూడండి, మరి అంతేకాకుండా 25వ వచనంలో ఒక మాట అంటున్నాడు. అతడు నేల చదును చేసిన తరువాత నల్ల జీలకర్ర చల్లును, తెల్ల జీలకర్ర చల్లును, గోధుమలు వరుసగా విత్తును, యవలను తానేర్పరిచిన చేనులో చల్లును, దాని అంచున మిరప మొలకలు వేయును గదా. వాని దేవుడే తగిన క్రమం వానికి నేర్పియున్నాడు. ఆయన వానికి ఆ పని బోధించుచున్నాడు, పని బోధిస్తా ఉన్నాడు. ఇలా మంచి విత్తనాలను విత్తుకో, మిరప విత్తనాలను విత్తుకో, నల్ల జీలకర్ర విత్తుకో, గోధుమలు విత్తుకో, ఒడ్లు విత్తుకో, చెనక్కాయ విత్తుకో, వేరుశనగ విత్తుకో, జొన్న విత్తుకో. యంత్రముల చేత దేవుడే నేర్పుతున్నాడు. ఆ దున్నడానికి, సేద్యం చేయడానికి యంత్రములను దేవుడే ఇలా తయారు చేసుకొని మొదట చెప్పాడు. ఇది 2700 సంవత్సరాల క్రిందట వ్రాయబడిన మాట. 2700 సంవత్సరాల క్రిందట యంత్రములను అప్పుడే దేవుడు ఉంచాడు. అప్పుడే యంత్రములను తయారు చేసుకోమని చెప్పాడు. ప్రేమైన దేవునిలారా, దేవుడే ఆ పని బోధించాడు. అదేవిధముగా దేవుడే పరలోక పని బోధిస్తున్నాడు. నువ్వు పరలోకానికి సంబంధించిన విత్తనానివి. నువ్వు పరలోకానికి వెళ్ళాలి. పరలోకానికి మహిమ శరీరంతో వెళ్ళాలి. ఈ శరీరంతో వెళ్ళలేవు. ఈ శరీరంతో కాదు నువ్వు వెళ్ళవలసింది. ఇది మట్టి దేహం, ఇది మట్టికి మన్నైపోవాలి. యేసు వచ్చినప్పుడు మహిమగల శరీరంతో నువ్వు వెళ్ళాలి అని నీకు బోధిస్తున్నాడు. ప్రేమైన దేవుని ద్వారా ఈ బోధ నీకు పట్టాలి. నీ జీవితాన్ని మార్చుకో. నువ్వు మారిపో, దేవుని విత్తనముగా మారిపో. సాతాను విత్తనముగా ఉన్నావు ఇంతవరకేమో, లోక విత్తనంగా ఉన్నావేమో, దేవుని విత్తనముగా మారిపో. 30 ఫలించు, 60 ఫలించు, 100 ఫలించు దేవునిలో. దేవుని విత్తనముగా మారిపో. దేవుని కొరకు ఫలములు ఫలించు. దేవుని కొరకు తయారుగా, మంచి పాత్రగా తయారుగా, మంచి వస్తువుగా తయారుగా, మంచి పరిచారకునిగా తయారుగా, మంచి మినిస్టర్గా తయారుగా. యేసుక్రీస్తు వచ్చినప్పుడు నువ్వు చనిపోయి తిరిగి లేస్తావు. నువ్వు చనిపోయి తిరిగి లేస్తావు. నువ్వు తిరిగి బ్రతకాలి. నీ జీవితంలో నీ ప్రయాస అంతా కూడా నువ్వు నేను నాకు పునరుత్థానం కావాలని ప్రయాసపడు. నేను కూడా మంచి విత్తనంలాగా మొలవాలి అని ప్రయాసపడు. దేవుడు నాకు కూడా మహిమ శరీరాన్ని ఇవ్వాలి అని ప్రయాసపడు. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో అపోస్తుడైన పౌలు గారు 3వ అధ్యాయంలో ఒక మాట వ్రాశాడు. 11వ వచనంలో, ఏ విధము చేతనైన మృతుల్లో నుండి నాకు పునరుత్థానం కలగవలెనని ఆయన మరణ విషయములో సమానానుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము, ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తం నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను అంటున్నాడు. చూసిన ప్రేమ దేవుని ద్వారా పునరుత్థాన బలం ఎరగాలి. నాకు కూడా పునరుత్థానం కలగాలి. పౌలు అంటున్నాడు, నేను ఎందుకు శ్రమ పడుతున్నాను, ఎందుకు మారిపోయాను, ఎందుకు క్రైస్తవుడినిగా బ్రతుకుతున్నాను అంటే నాకు పునరుత్థానము కలగవలనని దేవుని కోసం బ్రతుకుతున్నాను, దేవుని కోసం సిద్ధపడ్డాను, క్రైస్తవుడుగా సిద్ధపడ్డాను, పరిశుద్ధునిగా సిద్ధపడ్డాను, శిష్యునిగా సిద్ధపడ్డాను, అపోస్తునిగా సిద్ధపడ్డాను, సువార్థికునిగా సిద్ధపడ్డాను. దేవుని కొరకే నేను బ్రతుకుతున్నాను. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. క్రీస్తు కొరకు నువ్వు బ్రతుకు, క్రీస్తు బ్రతికించుకుంటాడు తన రాకడలో. ఇప్పుడు నువ్వు లోకం కొరకు బ్రతుకుతున్నావేమో, పాపం కొరకు బ్రతుకుతున్నావేమో, అమ్మాయి కొరకు బ్రతుకుతున్నావేమో, అబ్బాయి కొరకు బ్రతుకుతున్నావేమో, లేదా ఎవరు నీకు ఇష్టం వచ్చిన ప్రేమిస్తూ వారి కొరకు బ్రతుకుతున్నావేమో, నీ ధనమంతా వారి కొరకు అర్పిస్తున్నావేమో, నీ జీవితాన్ని వారి కొరకు పాడు చేసుకుంటున్నావేమో, నీ సమయాన్ని వారి కొరకు పాడు చేసుకుంటున్నావేమో. ఇలాగైతే నువ్వు తిరిగి బ్రతకలేవు యేసు రాకడలో. నువ్వు మంచి విత్తనముగా మారిపో, పరిశుద్ధమైన విత్తనముగా మారిపో. నీ జీవితాన్ని సెల్లుకు అంకితం చేసుకుంటున్నావేమో, టీవీకి అంకితం చేసుకుంటున్నావేమో, నాటికలకు అంకితం చేసుకుంటున్నావేమో, సినిమాలకు అంకితం చేసుకుంటున్నావేమో, అల్లరితో కూడిన ఆటపాటలకు అలవాటు చేసుకుంటున్నావేమో, మట్కాకు అలవాటు చేసుకుంటున్నావేమో, జూదానికి అలవాటు చేసుకుంటున్నావేమో, లేదా సెల్లులో క్రికెట్ బెట్టింగులకు అలవాటు చేసుకుంటున్నావేమో. విడిచిపెట్టు ఆ పాపాన్ని. మంచి విత్తనముగా మారిపో, పౌలులాగా మారిపో, 12 మంది శిష్యుల్లాగా మారిపో. క్రీస్తు వచ్చినప్పుడు బ్రతికించుకుంటాడు. క్రీస్తు రాకడలో నువ్వు బ్రతకాలి. క్రీస్తు రాకడలో నీకు పునరుత్థానం కలగాలి. ఒక మంచి విత్తనానికి దేవుడు శరీరాన్ని ఇచ్చి మంచి పంటగా పైరుగా ఏ విధంగా కనబడుతుందో భూమి పైన బూడ్చిన తర్వాత విత్తనాన్ని, మనల్ని బూడ్చిన తర్వాత యేసుక్రీస్తు రాకడలో మృతుల్లోండి మనకు కూడా పునరుత్థానం కలగాలి. మనం కూడా యేసుతో పాటు పరలోకం చేరాలి. దేవునితో మన తండ్రితో మనం కలుసుకోవాలి. మనది పరలోకం, మనది దేశం కాదు, ఈ లోకం కాదు, పరలోకమే మనది, పరలోక దేశమే మనది. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ఎదురు చూసింది ఆ దేశం కోసమే, పునాదులు గల ఆ పట్టణం కోసమే. మరి మనం కూడా ఆ పట్టణం కోసం ఎదురు చూడాలి. మీరందరూ కూడా ఆ పట్టణం కోసం ఎదురు చూడండి. మీరందరూ కూడా సిద్ధపడండి. మీరందరూ కూడా పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధంగా మంచి విత్తనంలాగా బ్రతకండి. యేసు క్రీస్తు రాకడలో నీకు మహిమ శరీరాన్ని ఇచ్చి ఒక విత్తనానికి శరీరాన్ని ఇచ్చినట్టు పరలోక రాజ్యానికి చేర్చుకుంటాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, రైతు విత్తనం విత్తున్నాడు, శరీరాన్ని మీరిస్తున్నారు నాయన. మరి మేము కూడా భూమిలో పూడ్చిపెట్టబడినప్పుడు, చనిపోయినప్పుడు మీ కుమారుడైన క్రీస్తు రాకడలో మహిమ శరీరాన్ని ఇచ్చి పరలోక రాజ్యానికి తీసుకెళ్తావు. ఈ సత్యాన్ని మీ బిడ్డలు విన్నారు. ప్రతి ఒక్కరి వినికిడిలో ఈ మాటలు మీరు వినిపింపజేసి మనసును మార్చమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క, ఈ కుమారుని యొక్క, ఈ పరిశుద్ధాత్మ కృప ఇప్పుడు సదాకాలం తోడుగాక. ఆమేన్.